సింగమల్లి మండలం చిన్న ఈ రోజు చిన్న ఇష్యూ జరిగింది చిన్న జిల్లాలపురంలో పట్టణం నగేష్ ఉంటాడు అతను ఇంతకు ముందు వైఎస్ఆర్సిపి పార్టీలో శ్రీరామ్ రెడ్డి ఉండేవాళ్ళు వీరిద్దరు కలిసి ఒకే పార్టీలో ఉండేవాళ్ళు వాళ్ళ మధ్య ఏదో ఒక ఆర్థిక సంబంధ విషయంలో గొడవలు జరిగినాయి ఆ గొడవలు కారణంగా ఈ పట్టణం నగేష్ అతను ఎలక్షన్స్ సుమారు ఇరవై రోజులు రెండు రోజుల ముందు వైయస్ఆర్ సిపి నుంచి టీడీపీలోకి వెళ్ళిపోయినాడు ఆ ఐదు లక్షలు ఆరు లక్షలు ఏదో రావాలని శ్రీరామ్ రెడ్డి అంటున్నాడు అది ప్యూర్లీ ఆర్థిక సంబంధించిన కాబట్టి అది క్రిమినల్ కేసు కూడా రాలేదు ఈరోజు పోలీసుకు కానీ ఎవరు కానీ చెప్పకుండా రెడ్డి వాళ్ళు ఆ దారిలో వెళుతూ పట్టణం లగేషన్ కోసం చేశాడు నడ్డపల్లిమ్మని దానికి దాంతో చిన్న భాగ్యవాదం జరిగింది దాని తర్వాత ఇద్దరు వచ్చినారు ఇప్పుడు ఒక వర్గాన్ని బయట చేసాము శ్రీరామరెడ్డి వాళ్ళ వాళ్ళకి అని పట్టణం వాళ్ళు కూడా చేస్తున్నాము అందు తప్పించి ఇది పార్టీలకు సంబంధించింది కాదు మరే విషయం కాదు దాని తర్వాత చీనీ చెట్లు అరికేశారని ఒక టీవీలో స్ప్రెడ్ వస్తుంది ఇది పాత జరిగింది ఇప్పుడుది కాదు ఫ్రెష్ది కాదు వాటిపైన ఏంటి విచారిస్తున్నాం దానిపైన తగిన చర్యలు తీసుకుంటాం